సాయి జీవిత చరిత్ర. సాయి భావం విశ్వవ్యాప్తం. సాయి అంటే ఎవరు? మూడు మూరల శరీరమే కాదు. సాయిబాబా మానవ రూపంలో అవతరించిన దివ్య అవతారమూర్తి. మన పురాణాలు, ఉపనిషత్తుల్లో ఎందరో అవతార పురుషులు గురించి వర్ణనలున్నాయి. ఆ అవతారాలన్నీ రాక్షస సంహారం ప్రధానంగా ఉద్భవించినవే. అయితే శ్రీ సాయి మాత్రం మనుషుల్లో మానవత్వాన్ని మేల్కొల్పడానికి మానవ రూపంలో అవతరించిన మహిమాన్వితుడు శ్రీ సాయి. తన మహిమలకు మానవత్వాన్ని అద్దారు. తన ఉపదేశాల ద్వారా మనిషిని మనిషిని మంచి మార్గంలో నడవడానికి ఆచరించిన వీలైన పద్ధతులను ఆచరించి చూపారు. అందుకే సాయి భావం సజీవం, విశ్వవ్యాప్తం. శరీరం నాశనమవుతుంది, కానీ ఆత్మ అమరం, పరమసత్యం. ఆత్మే బ్రహ్మం, ఆత్మే సాయిభావం. సాయితత్వం జగత్తు అంతా జాగృతమై ఉంది. మనస్సును, పంచేంద్రియాలను నియ నియంత్రించే ఆత్మను పరిపాలించేదే సమర్థ సద్గురువు శ్రీ సాయి. అందుకనే భారాలన్నీ శ్రీ సాయిపై వేసి మనం చేయాల్సిన పనిని మనసా వాచా చేస్తే ఫలితాన్ని శ్రీ సాయే చూసుకుంటారు. యోగులకు ఒక లక్ష్యం, కర్తవ్యం కోసం అవతరిస్తారు. తమ పని పూర్తి అయిన తర్వాత శరీరాన్ని విడుస్తారు. తమ భావాన్ని మాత్రం అందరి మనసుల్లో నింపి వెళ్ళటం వల్ల అది ఎప్పటికీ సజీవంగా ఉంటుంది. అందుకే షిరిడీలో ఏ వీధి చూసినా ఇప్పటికీ బాబా అక్కడ తిరుగాడుతున్న దృశ్యాలు కళ్ళెదుట కదులాడుతాయి. సమాధి మందిరంలో ఆ ఉత్సవమూర్తి మనల్ని కనిపెట్టుకుని చూస్తున్నట్లే ఉంటారు. మీరేం చేస్తున్నా నేను గమనిస్తూనే ఉంటానన్నట్లు ఆ కళ్ళు చెబుతుంటాయి. ఆ దయాళువు కటాక్ష వీక్షణాలు ఒక్కసారి మనపై పడితే చాలు, ఇక జన్మ ధన్యమైనట్లే. ఒకసారి తనను చూడవచ్చిన భక్తునితో బాబా ఈ విధంగా పలికారు. నన్ను ఎక్కడెక్కడో వెతకటం ఎందుకు? నన్ను వెతుక్కుంటూ ఎక్కడికో పోనవసరం లేదు. నీలోనే కాక సమస్త జీవరాశిలో అంతరాత్మ అని ఒకటి ఉంటుంది. దానినే చైతన్యం అని కూడా అంటారు. అదే నేను. దీనిని గ్రహించి అన్నింటిలోనూ నన్ను చూడు. నేను సర్వవస్తు జీవ సముదాయంలోనూ అంతర్లీనమై ఉన్నానని గ్రహించి ముందుకు సాగు.
శ్రీ సాయినాథాయ నమః.